వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో న్యూ బ్రిలియంట్ హైస్కూల్లో కరస్పాండెంట్ సుశీల ఆధ్వర్యంలో రానున్న దసరా సందర్భంగా రేపటి నుండి సెలవులు రావడం నేడు ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సంబరాల్లో బాల బాలికలు ఉపాధ్యాయ దినోత్సవం బృందం, కాంగ్రెస్ నాయకులు హనుమంత్ ముదిరాజ్, పరశురాం రెడ్డి, ఎర్రగడ్డపల్లి కృష్ణ, రామచంద్రయ్య, శౌర్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
న్యూ బ్రిలియంట్ హై స్కూల్ నుంచి టీచర్స్ కానీ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ బతుకమ్మ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నా పిల్లల లాంటి పిల్లలకు కూడా శుభాకాంక్షలు. ఇది 9 రోజుల పండుగ చేస్తారు. స్టార్టింగ్ ఎంగిలి బతుకమ్మని చేస్తారు, లాస్ట్లో సద్దిల బతుకమ్మని చేస్తారు.
న్యూ బ్రిలియంట్ స్కూల్ ఆధ్వర్యంలో ఈ రోజు స్కూల్ విద్యార్థులతోటి ఈ యొక్క బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగినది. ఇది తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది దాదాపు ఒక 9 రోజులు ఘన విజయంగా కొనసాగిస్తారు. అందులో భాగంగా ఈ స్కూల్లో, ఈ పాఠశాల యందు ఈరోజు ఘనంగా ఈ యొక్క వేడుకలు నిర్వహించడం జరిగినది. ఈ బతుకమ్మలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయ టీచర్లకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క బతుకమ్మ వేడుకలు ఈ యొక్క న్యూ బ్రిలియంట్ హై స్కూల్ సుల్తాన్పూర్ దగ్గర ఈ యొక్క స్కూల్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. పాల్గొన్నటువంటి మరి నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దసరా పండుగకు ముందుగా హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి అందువలన ఈరోజు ఘనంగా ఈ యొక్క బతుకమ్మ పండుగలు నిర్వహించడం జరిగినదని సందర్భంగా తెలియజేస్తారు.